Top five contestant winner పొజిషన్లో ఉన్న నిఖిల్కి ఏవీని ప్లే చేసి మరీ అవమానిస్తూ కనిపించేశారు. ఇక నిఖిల్ హౌస్లో ఉన్నప్పటి నుండి తను ఎన్నో మిస్కమ్యూనికేషన్స్ని అలానే నిందల్ని మోస్తూ వచ్చాడు. అటువంటిది బిగ్ బాస్ నిఖిల్కి దారుణంగా మోసం చేస్తూ కనిపించేశాడు తను ఏవీని ప్లే చేసి. ఏవీలో తను చేసిన మంచి పనులన్నీ పక్కన పెట్టి తన లవ్ యాంగిల్స్ అన్నింటినీ చూపించి దారుణంగా అయితే తనని రోస్టప్ చేస్తూ కనిపించేశాడు. తను టీఆర్పీ కోసం ఏదైనా చేస్తాడన్న విషయం నిఖిల్ విషయంలో మరోసారి నిరూపించుకుంటూ వచ్చేశాడు. ఇక సీజన్ ఎయిట్ అయితే పూర్తయిపోతూ రావడంతో ఇక ఉన్న వారం రోజుల పాటు ఎలా అయినా నిఖిల్ని వాడేసుకుందామని గట్టి ప్లాన్ వేస్తూ కనిపించేశాడు అనుకుంటా బిగ్ బాస్. ఈ భాగంగానే నిఖిల్ జర్నీ వీడియోని ప్లే చేస్తూ వచ్చేసాడు. అందులో ఎన్నో ఎమోషన్స్ కూడుతూ ఉన్నాయి. కానీ అందులో ఎక్కువగా యష్మి సోనియాల్ని హైలైట్ చేస్తూ రావడం నిఖిల్కి చాలా మైనస్ అనే చెప్పుకోవచ్చు. తను విన్నర్ ట్రోఫీ పట్టుకుంటూ వెళ్ళినప్పటికి కూడా హౌస్లో నుండి బయటకు వెళ్ళాక తనకు పేరు మాత్రం ఉండిపోతుందని చెప్పుకోవచ్చు యష్మినితో. ఇలా మొత్తానికి నిఖిల్ ఏదైతే వద్దు అనుకున్నాడో బిగ్ బాస్ అదే చేస్తూ తనని టీఆర్పీ కోసం బాగా వాడుకుంటున్నట్లు కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా నిఖిల్ జర్నీ అందరినీ కూడా చాలా ఎమోషనల్ చేయబోతుంది.